నేపథ్యంలో మాకు కొన్ని సమాచారం వచ్చింది. కొంత చాలా చోట్ల బెట్టింగ్లు ఆడడానికి ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది ఆడుతున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. దానిపైన నిఘా పెట్టాము, అదొకటి. రెండోది ఏంటంటే ఈ ఎలక్షన్ జరిగినటువంటి నేపథ్యంలో ఈ గెలుపోటముల గురించి కూడా కొంతమంది బెట్టింగ్లు కాయడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం కూడా వచ్చింది. దీనిపైన కూడా ఇంకొక ఇన్ఫర్మేషన్ అంటే మాకున్నటువంటి ఇన్ఫర్మేషను, ఈ విక్టోరియా బిల్డింగ్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా అక్కడ చేరుకొని అక్కడ ఏదో బెట్టింగ్ ఆడడానికి చూస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, బెట్టింగ్లు ఆడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక సమాచారం ఉంది. దానికోసం మేము అన్ని చోట్ల నిఘా పెట్టడం జరిగింది. ఆల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా నిఘా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ అయినా లేకపోతే ఆఫ్లైన్ బెట్టింగ్ అయినా ఏ బెట్టింగ్ ఆడినా కానీ దానిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎండాకాలము కొద్దిగా ఈరోజు రేపటి నుంచి స్కూళ్ళకి సెలవు ఉంటుంది. 24th నుంచి సెలవు ఉండేటువంటి నేపథ్యంలో టీచర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా ఊరికి వెళ్ళడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. టెంపుల్స్కి వెళ్ళడము, విహారయాత్రలకు వెళ్ళడం ఇలాంటివన్నీ జరుగుతుంటుంది. ప్రజలకందరికీ ముఖ్య గమనిక ఏంటంటే మనకు నంద్యాలలో LHMS system అనేటువంటిది ఒకటి ఉంది, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటిది. మన కమాండ్ అండ్ కంట్రోల్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మన బ్లూ కోల్టోళ్ళు రెగ్యులర్గా ఆ హౌస్ని night time at least 2 to 3 times visit చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే అక్కడ కెమెరా పెట్టించుకునేటువంటి అవకాశం ఉంటే సీసీ కెమెరా వాళ్ళు కూడా పెట్టించుకుంటే ప్రజలందరూ కూడా దాన్ని మన కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాము, చూస్తుంటాము. తద్వారా మనకేమవుతుందంటే ఎవడైనా వచ్చి థెఫ్ట్కి అటెంప్ట్ చేసినా కానీ కమాండ్ అండ్ కంట్రోల్ అనేది తెలుస్తుంది, అప్పటికప్పుడే క్యాచ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా ముఖ్య గమనిక ఏంటంటే ఈ LHMS సిస్టమ్ని ఎఫెక్టివ్గా వాడుకోండి, విరివిగా ఉపయోగించుకోండి. తద్వారా టెక్నాలజీ ద్వారా మనం దొంగల్ని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి దాన్ని తెలియజేసుకుంటాం.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.